హైదరాబాద్లో కిడ్నాప్ అయిన ఓ బాలుడు పోలీసులను ఉరుకులు పరుగులు పెట్టించాడు. వందల సీసీ ఫుటేజీలు పరిశీలించిన తర్వాత నూట యాభై కిలోమీటర్ల దూరంలో దొరికాడు. మొత్తానికి సినిమాల్లో చూపించిన విధంగా ఆపరేషన్ నిర్వహించిన పోలీసులు బాలుణ్ణి సురక్షితంగా తల్లిదండ్రులకు అప్పగించారు.
ఈ విజువల్స్ లో కనిపిస్తున్న ఎనిమిది నెలల చిన్నారి సిసింద్రి కోసం పోలీసులు పెద్ద ఆపరేషన్ చేశారు. వందల కొద్దీ సీసీ ఫుటేజీలు పరిశీలించారు. ఏకంగా నూట యాభై కిలోమీటర్లు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్లి మరీ రక్షించారు. హైదరాబాద్ సనత్ నగర్లోని ఫతేనగర్లో ఫుట్పాత్ పక్కన తల్లిదండ్రులతో కలిసి నిద్రిస్తున్న ఈ బాలుణ్ణి సత్యనారాయణరాం, సన్నీ కుమార్ పాండే అనే ఇద్దరు వ్యక్తులు కిడ్నాప్ చేశారు. ఆటోలో బాలుణ్ణి అపహరించుకుపోయారు. యూపీకి చెందిన బాలుణ్ణి తల్లిదండ్రులు కలివల గీత, రాధేలు చూసేసరికి లేడు. దీంతో పోలీసులను ఆశ్రయించారు. దీనిపై కేసు నమోదు చేసుకుని రంగంలోకి దిగిన పోలీసులు ఘటనా స్థలంలో సీసీ ఫుటేజీలను పరిశీలించారు. బాలుణ్ణి ఆటోలో తీసుకుపోయినట్టు గుర్తించారు. అయితే కిడ్నాప్ చేసిన సమయం రాత్రి కావడంతో పోలీసులకు కొత్త సమస్యొచ్చింది. చీకటి వల్ల ఆటో నెంబర్ సరిగ్గా కనిపించలేదు. దీంతో పోలీసులు కొన్ని వందల సీసీ కెమెరాలను పరిశీలించారు. వాటిల్లో వందల ఆటో నెంబర్లను పరిశీలించారు. చివరికి ఒక్క ఆటో నెంబర్ ట్రేస్ అయిందే. దీంతో నూట యాభై కిలోమీటర్ల వరకు సీసీ కెమెరాలు పరిశీలించుకుంటూ పోయారు. చివరకు బాలుణ్ణి కిడ్నాపర్ల బారి నుంచి రక్షించారు.
రాత్రి మొత్తం దోలాడితే నా కొడుకు దొరకలేదు సార్. రాత్రి మొత్తం ఇంకా అందరి ద్వారా చెప్పిన, నా కొడుకు వచ్చిందంటే నాకు నేను పాలు తాగిన పిల్లలకి మేము ఎందుకు చూసుకుంటామని చెప్పింది. రాత్రి ఐదు గంటల నుంచి మూడు గంటల రాత్రి మేము దోలాడుతున్నాం. గ్యార గంటే మేము మిలే.
అయితే పెళ్లై ఇరవై ఏళ్లైనా పిల్లలు పుట్టకపోవడంతో బాలుణ్ణి కిడ్నాప్ చేసినట్టు సత్యనారాయణరాం, ఆయన భార్య ఒప్పుకున్నారు. పెంచుకునే ఉద్దేశంతో తీసుకొచ్చినట్టు తెలిపారు. మరోవైపు పోలీసులు వాళ్లిద్దరినీ అరెస్టు చేశారు.
అక్యూజ్డ్ని విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కనిపెట్టి, ఆ బాబు మిస్ అయిన ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం అక్యూజ్డ్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ బాబును కూడా సేఫ్గా, ఎలాంటి చిన్న గాయం కూడా లేకుండా ఆ బాబును కూడా తల్లిదండ్రులకి అప్పగించడం జరిగింది. దీంట్లో అక్యూజ్డ్ ఎవరంటే సత్యనారాయణ రామ్ అని చెప్పేసి, ఇతను బీహార్కి చెందిన వ్యక్తి. ఇతను ఇతని ఫ్రెండ్ అయినటువంటి సన్నీ కుమార్ పాండే, వీళ్ళిద్దరూ కూడా ఈ గూడ్స్ వెహికల్స్ డ్రైవ్ చేస్తూ ఉంటారు కలిసి.
చిన్నారులను తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఇద్దరూ పనిచేసుకునే తల్లిదండ్రులు మరింత జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు.